అయిపోయేంత వరకు కూడా మనమంతా కూడా జాగ్రత్తగా కొంత ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. మరి అది ఏ విధంగా అనేది మా కళాకారులు మాట పాట ద్వారా వివరిస్తారు కాబట్టి ఒక 15-20 నిమిషాలు సహకరించాల్సిందిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ప్రతి ఊరు వాడ ఈగలు దోమలు లేకుండా మరి గ్రామం అంతా పరిశుభ్రంగా ఉండాలంటే మన వంతు బాధ్యత కూడా మనము నెరవేర్చాలని కోరుకుంటూ, జిల్లా డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా మరి కళాజాత నిర్వహించడం జరుగుతూ ఉంది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, ఆయమ్మ సంపదగా
మారాలమ్మా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా,
ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోనా,
వీధంతా పాడవుతది ఓయమ్మ, దోమలకు నిలవైతది మాయమ్మ, ఈగలకు నిలవైతది. నిలవ ఉన్న నీళ్ల గుంటలు రోగాలకు నిలయాలమ్మా,
ఉన్న నీళ్ల గుంటలు రోగాలకు నిలయాలమ్మా,
నిలవ ఉన్న నీళ్ల గుంటలు రోగాలకు నిలయాలమ్మా,
ఉన్న నీళ్ల గుంటలు రోగాలకు నిలయాలమ్మా.
పూచేయ గుంటలు ఓయమ్మా, రావింకా ఏ వ్యాధులు
మాయమ్మ, రావింకా ఏ వ్యాధులు.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి పోదా,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి పోదాం.
మరుగుదొడ్లను వాడరు ఓరన్నా, కాలుష్య నరికట్టరు
మాయన్న, కాలుష్య నరికట్టరు.
పరిశుభ్రత పాటించాలే, రోగాలను తరిమేయాలే.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
పరిశుభ్రత పాటించాలే, రోగాలను తరిమేయాలే.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
మన ఊరి పరిశుభ్రత ఓయమ్మ, మనందరి బాధ్యత.
మాయమ్మ, మనందరి బాధ్యత. మాయమ్మ, మనందరి బాధ్యత.
కాబట్టి.